దేశంలోనే సంచలనం సృష్టించిన ధర్మస్థల కేసు కీలక మలుపు తీసుకుంది. ఒకప్పుడు వందల మృతదేహాలను పూడ్చిపెట్టారని చెప్పి ఎవరైతే అప్పట్లో మాజీ పారిశుద్ధ కార్మికుడు భీమా అనే వ్యక్తి నేనే వందల ఈ మృతదేహాలను పూడ్చిపెట్టానని చెప్పాడో అతను ఇప్పుడు మాట మార్చాడు. తనకు ఒకరు పుర్రినిచ్చి సిట్ అధికారులకు ఇవ్వాలని చెప్పి సూచించారని చెప్పి అతను ఇప్పుడు సిట్ అధికారులు తెలిపాడు. అంటే అప్పట్లో ఒక వ్యక్తి తనకు పుర్రినిచ్చి సిట్ అధికారులకి ఈ పుర్రి తీసుకెళ్ళి ఇవ్వు, అలా చేయకపోతే ఊరుకోమని బెదిరిస్తే తను చేశారని చెప్పి సిట్ అధికారులు చెప్పాడు. కోర్టుల్లో కూడా తన తరపున వాళ్ళే అర్జీ వేయించారని చెప్పి కూడా భీమా చెప్పాడంట. 2014 నుండి తను తమిళనాడులోనే ఉంటున్నాను కూడా ఈ భీమా ఎవరైతే ఉన్నారో ఇతను ఈ సిట్ అధికారులకి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పుడు భీమా చెప్పిన దాని ఆధారంగా బ్యాక్గ్రౌండ్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సిట్ అధికారులు నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటి వరకు ఇతను చెప్పిన అన్ని చోట్ల అధికారులు తవ్వకాలు జరిపారు. అయితే ఒక చోట మాత్రమే అస్థిపంజరాలు దొరికాయి. ఇక మిగిలిన చోట మాత్రం ఇప్పటివరకు ఏమీ దొరకలేదు. వాటి ఆనవాళ్ళు, అస్థిపంజరాలు ఆనవాళ్ళు కూడా ఏం దొరకలేదు. ఇప్పటికే కర్ణాటక అసెంబ్లీలో భీమాకు లై డిటెక్టర్ పరీక్ష చేయాలని ఎవరైతే అసెంబ్లీ సభ్యులు ఉంటారో వాళ్ళంతా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే లై డిటెక్టర్ పరీక్ష చేయాలంటే అనేక అనుమతులు కావాలి, కోర్టు కూడా పర్మిషన్ ఇవ్వాలి. కోర్టు పర్మిషన్ ఇచ్చి లై డిటెక్టర్ పరీక్ష జరిగితే ఇంకా అనేక వివరాలు బయటకు వచ్చే అవకాశం కనబడుతుంది. అయితే మరోవైపు ఏంటంటే యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక నుంచి ఈ వార్త మీద ఇష్టానుసారంగా వార్తలు రాస్తే ఊరుకోమని కూడా సిట్ అధికారులు చెప్తున్నారు. అలాంటి వారిపైన చర్యలు కూడా తీసుకుంటామని చెప్తున్నారు.